హాయ్ ఫ్రెండ్స్, అనగనగా ఒక ఊరిలో అందరి లాంటి వాడే కానీ అందరికంటే కొంచెం డిఫరెంట్. అతని పేరే దేవ్. దేవ్ ప్రపంచం చాలా రంగులుగా ఉంటుంది. అసలు దేవ్ కథ ఎక్కడ మొదలైందంటే,
అనగనగా దేవ్ అని ఒక క్యూట్ అబ్బాయి ఉండేవాడు. దేవ్ చాలా మంచుడు, కాని అప్పుడప్పుడు చిన్న చిన్న అబద్ధాలు చెప్పేవాడు. ఒకరోజు స్కూల్ నుండి రాగానే
ఏవ్ బాక్స్లో పెట్టిన స్నాక్స్ తిన్నావా దేవ్?
దేవ్ వెంటనే
హా అమ్మా, మొత్తం తినేసాను.
అన్నాడు. అమ్మకు ఏమీ అనుమానం రాలేదు, కాని అది అబద్ధం. సాయంత్రం పార్కులో ఆడుకుంటూ ఉండగా చెట్టు కింద ఏదో మెరిసి కనిపించింది. దగ్గరికి వెళ్ళి చూస్తే వావ్, ఒక మాయాజాల కళ్ళజోడు. ఎవరూ దానిని తీసుకోనట్టు కనిపించలేదు కాబట్టి దేవ్ ఆసక్తితో ఆ కళ్లద్దాలు పెట్టుకున్నాడు. ఆ కళ్లద్దాలు వేసుకున్న వెంటనే విచిత్రం జరిగింది. తన ఫ్రెండ్ రాజు వచ్చి
నేను నిన్న కార్ డ్రైవ్ చేశాను తెలుసా?
అని అబద్ధం చెప్పగానే దేవ్కి అతని ముక్కు పెద్ద పెద్దగా కనిపించింది. దేవ్ నవ్వుతూ
రాజు, ఏంటి రాని ముక్కు అంత పేడగా ఉంది?
ఆ తర్వాత ఇంటికి వెళుతుండగా రోడ్డుమీద ఒక ముసలియమ్మ బరువైన సంచి మోసుకుంటూ ఇబ్బంది పడుతుండింది. పక్కన ఉన్న వాళ్లంతా చూశారు, కాని ఎవ్వరూ సహాయం చేయలేదు. అప్పుడే ఒక చిన్న బాబు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ముసలియమ్మకు సాయం చేయడం మొదలుపెట్టాడు. అతడు సంచిని పట్టుకుని తోడయ్యాడు. దేవ్ తన మాయకళ్లద్దాల ద్వారా చూస్తే ఆ బాబు బంగారంలాంటి వెలుగులో మెరిసే హీరోలా కనిపించాడు. దేవ్ ఆశ్చర్యపోలి అనుకున్నాడు, ఓహో, మంచి పనులు చేసేవాళ్లే నిజమైన హీరోలు. ఇంతకుముందు స్కూల్లో చెప్పిన అబద్ధం గుర్తొచ్చి దేవ్కి బాధవేసింది. ఇంటి చేరిన వెంటనే అమ్మ దగ్గరికి వెళ్ళి బాక్స్ చూపించి
సారీ సారీ అమ్మ, నేను నీకు అబద్ధం చెప్పను.
అన్నాడు. అమ్మ ప్రేమగా నవ్వుతూ దేవ్ను కౌగిలించుకుంది.
అమ్మా, ఇంకా ఎప్పుడు నేను అబద్ధం చెప్పను, ప్రామిస్.
అని హృదయపూర్వకంగా మాటిచ్చాడు. ఆ రోజు నుంచి దేవ్ నిజాయితీ విలువ తెలుసుకున్నాడు.
ఫ్రెండ్స్, ఈ కథ నీతి ఏందంటే, అబద్ధం చెప్పేవాళ్ళు ఎప్పుడు ఫన్నీగానే కనిపిస్తారు, కానీ ఇతరులకి సాయం చేసే వాళ్ళే నిజమైన హీరోలు. మీరు హీరో లాగా ఉండాలనుకుంటున్నారా, జోకర్ లాగా ఉండాలనుకుంటున్నారా? కింద కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.